ఏమైంది బాయక?
ఇనుప వైరు వేయింది నాయన.
ఎక్కడ?
ఏంది మన వైరు, ఉత్త వైరు.
కరెంట్ వస్తలేదా ఇంట్లకు?
వైరు వేసింది.
కరెంట్ వస్తలేదా మరి?
ఇది నిన్న ఇవే ఎక్కువ.
RajannaSircilla జిల్లా తంగళ్లపల్లి మండలం మండపల్లి గ్రామంలో ఇసుక ట్రాక్టర్ల వలన గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. శనివారము వేబిల్లులు ఉండడం వలన ఇసుక ట్రాక్టర్లు మండపల్లి గ్రామం నుండి వెళ్లగా మార్గమధ్యలో కరెంట్ వైర్లకు తీగలకు తగలడం వలన తెగిపోవడం జరిగింది. ఈ విషయంపై గ్రామస్తులు చాలా ఆందోళనకు గురయ్యారు. ఈ విషయంపై గ్రామంలో ఇసుక ట్రాక్టర్లకు అడ్డుగా రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగిన గ్రామస్తులు సంఘటన స్థలానికి స్థానిక ఎంఆర్ఓ వివరాలు సేకరించడం జరిగింది. మండేపల్లి నుండి ఇసుక పర్మిషన్ ఇవ్వొద్దని స్థానిక ప్రజలు ఆందోళనకు దిగారు.
మీటర్ ఏమైంది?
దానికి వైర్ తెగింది, మొత్తం కదా ఇల్లు సుతం కాలిపోయింది.
అవునా?
తమ్ముడు వాళ్ళు ఇంట్లో లేరు. ఆ ఫ్రిడ్జ్లు ఎన్ని కాలిపోయినా తెలియదు, ఏదైనా తెలియదు.
ఎవరు చేసిర్రు?
ట్రాక్టర్ వాళ్ళు ఎవరు ఆపమని ఆగలేరు కదా సార్. తెంపుకొని మీకు ఆగరన్నా కానీ కదా చూసినా మీటర్ ఇంత ఘోరం. ఊళ్ళో పర్మిషన్ ఇస్తే నిన్న ఒకటి ట్రాక్టర్ వీలు తెగి అదే అయిపోయింది. మొత్తం దుక్కు దుక్కు స్తంభాలు ఆపమని ఆగలేరు. వైరు.
కమాన్.
హైదరాబాద్.
అన్న, అన్న.
నిన్న ఎంఆర్ఆర్ ఒకటి గ్రామం తరఫున వేబిల్ నడుస్తుంది, నడవని. కాకపోతే ట్రాక్టర్ వాళ్ళు మెల్లగోవాలి దయచేసి. ఎందుకంటే మేము మొన్నటి మొత్తుకుంటున్నాం, ఏ రాజు డిస్టర్బ్ చేయాలి. ఎందుకంటే చిన్నపిల్లలు, రోడ్డు చిన్నగా ఉన్నది కాబట్టి ఎంఆర్ఓ గారు అలాగే ట్రాక్టర్ యజమానులు చెప్తున్నాం. దయచేసి మీరు కొట్టుకోండి, మెల్లగా ఉండి ప్రజలకు ఇబ్బంది చేయకండి. ప్రజలకు ఇబ్బంది అయితే మీరు ఇబ్బంది పాలవుతారు. మేము ధిక్కరిస్తలేము, మీరు కొట్టుకోండి దయచేసి. మీ రూపాయలు మేము అడుగుతలేము, నష్టపరిహారం చేంజ్ అంటున్నాం. చిన్నపిల్లలు ఉన్నారు, దయచేసి రోడ్డు మీద బండ్లు మెల్లగోవాలి దయచేసి. గంతే, మేము గంతే కోరుకున్నాం, బండ్లు మెల్లగోవాలి.
అదే బండి, ఇది గుద్దిన బండి.
అది వేరే బండి, ఇది వేరే బండి.
ఆ మనిషి ఉన్నాడా తెలుసా?
పిల్లలు కూతురు.
వాళ్ళు ఇక్కడ ఉండరు.
ఇది నిర్జీవం. ఇది ప్రాణం. స్కూల్ పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఈ పడేసినప్పుడు మరి కనీసం తీసన్న పక్కకన్నా పెట్టుకోవాలి కదా. ఇంత భయం లేకుండా ఆపలేదు.
ఆపలేడు సార్ ఆయన. ఆపలేడు.
ఫోటో ఉందా?
ఫోటో చూపిస్తా. నిన్న మీకు ఇంకా ఫోటో చూపిస్తా సార్.
కొంచెం.
కొట్టారు, వైర్ కింద పడ్డది.
ఇట్లా ఉండు బాబు, వీడి దగ్గర పడతా మంచిగా. ఇక అడ్డం
వద్దు, వద్దు. వద్దు, వద్దు. వద్దు, వద్దు.
రావాలి, రావాలి.
రావాలి, రావాలి.
ఎంఆర్ఓ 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 రావాలి. పొద్దున 11 గంటల సుమారు అందాజుల మీటర్ వైర్ తెగిపోయి కింద పడ్డా కానీ ఎవరు కూడా ట్రాక్టర్ ఆపకుండా అలాగనే వెళ్ళిపోయారు. ఈ సంధిలో సార్ స్కూల్ ఉన్నది. స్కూల్ పిల్లలు వస్తారు, అది వస్తారు సార్. ఈ వైర్ కింద పడ్డా కానీ దాన్ని పక్కకు పెట్టకుండా సార్ తీసుకుని వెళ్ళారు. ఎవరికైనా పిల్లలకు విద్యుత్ శాఖ వచ్చినా కానీ సార్ మీరే స్పందించాలి ఎంఆర్ఓ గారు. మరి అలాగే సార్ మా పెద్దమ్మ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు. ఇక్కడ లోపల సార్ ఫ్రిడ్జ్, టీవీ ఏం కాలిపోయిందో ఏది తెలియదు సార్. తాళం తీస్తే కానీ తెలియదు సార్. మీటర్ అయితే దేనికి పనికి రాకుండా ఉంది. వైర్ మాత్రం సార్ పారు వక్కలు అయిపోయింది. తక్షణమే సార్ ఎంఆర్ఓ సార్ గారు మీరు స్పందించి ఏదైనా సాయం చేయాలని మా వంతుగా కోరుకుంటున్నాం. స్కూల్ పెట్టే టైం ట్రాక్టర్ వచ్చిందా, టాపున ట్రాక్టర్ తెగ్గొట్టిండా. కనీసం తెగ్గొట్టినప్పుడు సార్ పక్కకనే పెట్టాలి కదా. ఆపకుండా వెళ్ళిపోతే వీళ్ళు ఏదో సౌండ్ వినొచ్చిందని వీళ్ళు బయటకు ఊరికొచ్చారు పక్క పంటలు. సార్ చూసిరు, చూసి అరే వైర్ వైర్ ఆగురైనా అని వెళ్ళిపోయింది సార్. ఇది అట్లనే దాని మీద మూడు నాలుగు ట్రాక్టర్లు పోయినా కానీ వైర్ మీకు వెళ్ళి ఒక్క డ్రైవర్ అన్న తీసి పిల్లలు వస్తున్నారు అని చెప్పి పక్కకనే పెట్టలేదు సార్. ఇన్స్పెక్టర్ బీకిరా ఆయన వెంటనే హెల్పర్ రాము ఇక్కడ ఉంటాడు. ఆయన దొరకని వచ్చి పక్కకి పెట్టించి కడి చేయించి.
సార్, ఇందులో నుంచి ఉన్న ఇన్పుట్
మన ఈ పక్క పంట నారాయణ.
వీళ్ళు
వేరే వాళ్ళు. వాళ్ళు ఏదో సౌండ్ ఏదో ఇల్లు ఏదో అదే అయిపోయిందని చెప్పి వాళ్ళు ఉరికొచ్చారు బయటకు సౌండ్.
వెనకాల వచ్చిన ట్రాక్టర్ ఉన్నోడు కూడా వాడు కూడా నో రెస్పాన్స్ అట. ఇక్కడ పక్క పంట వచ్చి ఒక లేడీ వచ్చి ఆమె అడిగితే పర్మిషన్ నీకు ఎవరు ఇచ్చలేదంటే నీకు అదే ఇదే మీటర్ నుంచి ఆడు వెళ్ళిపోయింది వైర్ నుంచి. అప్పుడే స్కూల్ టైం వస్తే అలా పిల్లల్ని ఆపి కట్ చేసి పక్కకి వేసింది సార్. మనకి మినిమం రెస్పాన్సిబిలిటీ ఉండదా? మినిమం కామన్ సెన్స్ మనకి.
సార్, ఇంట్లో వాళ్ళు లేరు సార్, ఇట్లా ఇంట్లో లేరు.
ఈ స్కూల్ చూడడం తెలియదు మనకి.
పెద్దమ్మ హైదరాబాద్ ఉంటారు. లోపల ఏం జరిగింది ఏది తెలియదు ఇక.
సార్, ఏం లేదు సార్.
అయినా వైర్ ముట్టుకుంటే అసలు కమాండ్ సార్, సపోర్ట్ కమాండ్ అదే గంగపుత్ర సార్, హైదరాబాద్ కట్టారు సార్ వాళ్ళు. నేను అక్కడ 5 ఇయర్స్ ఒక 5 ఇయర్స్ కొత్త పొలంలో పడ్డది.
సార్,
సార్, దయచేసి మా ఊరిని సార్ వేబిల్ వద్దు సార్, వినతి పత్రం ఇస్తే మా ఊరిని వేబిల్ వద్దు సార్, దయచేసి.
మా ఊరికి
మన ఊరు నుంచి వస్తే మాత్రం వేబిల్ వద్దని చెప్పి.
మన ఊరు
వీలు ఊడిపోయిందని చెప్పి.
టైం అయిపోతుంది వాళ్ళు, ఎక్కువ టైం అయిపోతుంది వాళ్ళు. అంత స్పీడ్ ఉన్నారు.
పక్క స్కూల్ ఉన్నది. చిన్న పిల్లలు. మేము వైర్ సార్, కొద్దిగా ఆ వైరు, అక్కడ వైరు ఉంది సార్ మీరు.
ఇంట్లో ఉన్న మీటర్ సార్.
ఆ మీటర్ పెట్టు సార్, మీటర్ ఏదిరా?
సార్, ఇంట్లో ఉన్న మీటర్ బయటకు వచ్చింది.
50 మందికి
కరెంట్ లేకుండా వైర్, అదే వైర్ మీకు వెళ్ళిపోయిండు.
120 ట్రాక్టర్ 50 మందికి లైసెన్స్ లేదల్లా.
స్కూల్ జోన్ అప్పుడే వదిలేసిండు.
అయ్యో, గింత ఎగురుతుంది, గింత బండి ఇక్కడ నుంచి వస్తే.
అప్పుడే వదిలేసిర్రు.
సార్, చూడు సార్, ఎంత మీకు అర్థమవుతుంది
ఈ ట్రాక్టర్లు కూడా రేసింగ్ పెట్టుకుంటున్నట్టు నిన్న ఫ్రంట్ వీల్ ఊసిపోయింది సార్. ఊసిపోయి డైరెక్ట్ పొలంలో పడ్డది.
పొలం పై పైన పడ్డా సార్,
పై పై.
తంగళ్లపల్లి బండి సార్, మా ముంగటనే పై ఊసిపోయి వైర్లో పడ్డది మొత్తం.
సార్, పిల్లలు సార్, మీటర్ అంటే వాళ్ళ నుంచి బయటకు అయితే స్కూల్ జోన్ సార్. ఆడ పై నుంచి కింద పడ్డది వైరు. పక్కకి రాని పక్క పట్టు లేడీస్ వచ్చి అడిగితే అదే వైర్ నుంచి వెళ్ళిపోయింది సార్.
సేమ్ అట్లనే ఉన్నది కనెక్షన్ కూడా.
అప్పుడే స్కూల్ జోన్ వదిలేసిర్రు. ఎవరు నచ్చి ముట్టుకుంటే అప్పుడే నాడు సైడ్ కేసు అయితే వదిలేద్దాం సార్. అదే మీదకి వెళ్ళిపోయి సీదా వెళ్ళిపోయిండు ట్రాక్టర్ డ్రైవర్.
సార్, మళ్ళీ స్కూల్ సార్, బాగా ఎఫెక్ట్.
మళ్ళీ డ్రైవర్ అందరూ ఒక్కరు చెప్పు వాళ్ళకు అది చేపిమంటే ఎవరు పట్టించుకుంటారు సార్ వాళ్ళు.